అందరికీ నమస్కారం. ఈరోజు జ్యోతిష్య దినఫలాలు. మేషరాశి వారు చేపట్టిన పనుల్లో అవరోధాలుంటాయి. నూతన రుణ ప్రయత్నాలు చేస్తారు. ఆర్థిక ఇబ్బందులు మరింత చికాకు కలిగిస్తాయి. ఆరోగ్య విషయంలో అశ్రద్ధ చేయడం మంచిది కాదు. వృత్తి వ్యాపారాలు నిదానంగా సాగుతాయి. దైవ సేవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. నిరుద్యోగ ప్రయత్నాలు మందగిస్తాయి. వృషభ రాశి వారి సన్నిహితులతో మాట పట్టింపులుంటాయి. దూర ప్రయాణాల్లో ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఇంటా బయట బాధ్యతలు పెరుగుతాయి. స్వల్ప అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. వృత్తి ఉద్యోగాలు ఉత్సాహ వాతావరణం ఉంటుంది. వృధా ఖర్చుల విషయంలో పునరాలోచన చేయటం మంచిది. మిథున రాశి వారి ప్రముఖుల నుండి ఊహించని ధన సహాయం అందుతుంది. రాజకీయ సంబంధిత సభా సమావేశాల్లో హాజరవుతారు. చేపట్టిన పనిలో అప్రయత్న విజయం సాధిస్తారు. వృత్తి ఉద్యోగాలు బాధ్యతలు సమర్థవంతంగా నిర్వహిస్తారు. వ్యాపార పరంగా తీసుకున్న నిర్ణయాలు అనుకూల ఫలితాన్ని ఇస్తాయి. కర్కాటక రాశి వారి సన్నిహితుల నుండి వివాదాలకు సంబంధించి కీలక సమాచారం అందుతుంది. నూతన వస్తు వస్త్ర లాభాలు అందుకుంటారు. మొండి బాకీలు వసూలవుతాయి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపార ఉద్యోగాలు అంచనాలు అందుకుంటారు. నిరుద్యోగ ప్రయత్నాలు ఒక కొలిక్కి వస్తాయి. ప్రయాణాలు వాయిదా వేయటం మంచిది. సింహరాశి వారి చిన్ననాటి మిత్రులతో మాట పట్టింపులు ఉంటాయి. ఆర్థిక పరిస్థితి కొంత మందగిస్తుంది. చేపట్టిన పనులు అవరోధాలు తప్పవు. దూర ప్రయాణ సూచనలు ఉన్నవి. వ్యాపార పరంగా తీసుకున్న నిర్ణయాలు నిరాశ కలిగిస్తాయి. వృత్తి ఉద్యోగాల్లో కొంత మిశ్రమ వాతావరణం ఉంటుంది. ఇతరుల విషయంలో మాట ఇచ్చి విమర్శలు ఎదుర్కొంటారు. కన్యరాశి వారు ఆర్థిక వ్యవహారాలు నిరాశ కలిగిస్తాయి. సంతానం, విద్య విషయాలపై దృష్టి సారించడం మంచిది. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపార పరంగా ఊహించని వివాదాలు కలుగుతాయి. ఉద్యోగస్తులకు అదనపు పనిభారం ఉంటుంది. దీర్ఘకాలిక రుణ ఒత్తిడి పెరుగుతుంది. అవసరానికి ఇతరుల నుండి సహాయం అందదు. తులారాశి వారు ఇంటా బయట అనుకూల పరిస్థితులు ఉంటాయి. సోదరుల నుండి నూతన విషయాలు తెలుసుకుంటారు. ప్రముఖుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుతాయి. నూతన వాహనం కొనుగోలు చేస్తారు. వృత్తి వ్యాపారాల్లో కీలక నిర్ణయాలు అమలుపరిచి లాభాలను అందుకుంటారు. ఉద్యోగ వాతావరణం అనుకూలంగా ఉంటాయి. వృశ్చిక రాశి వారు ఆర్థికంగా కొంత ప్రతికూల పరిస్థితులు ఉంటాయి. చేపట్టిన పనుల మధ్యలో నిలిపివేస్తారు. సోదరులతో ఒక ముఖ్య విషయమై వివాదాలు కలుగుతాయి. దూర ప్రయాణాలు జాగ్రత్త వహించాలి. వృత్తి వ్యాపారాలు మందగుండిగా సాగుతాయి. ఉద్యోగస్తులకు ఊహించని స్థానచలన సూచనలు ఉన్నవి. ధనుసు రాశి వారు దూర ప్రాంత బంధుమిత్రుల నుండి ఆశ్చర్యకరమైన విషయాలు తెలుస్తాయి. ప్రయాణాల్లో నూతన పరిచయాలు కలుగుతాయి. స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు కలిసి వస్తాయి. దైవ సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపార ఉద్యోగాల్లో ఆశించిన ఫలితాలు పొందుతారు. నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి. మకర రాశి వారు చేపట్టిన వ్యవహారాల్లో అవరోధాలు కలుగుతాయి. నూతన రుణ ప్రయత్నాలు చేయవలసి వస్తుంది. ఊహించని ప్రయాణ సూచనలు ఉన్నవి. కుటుంబ వాతావరణం చికాకు ఉంటుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. దూరపు బంధువుల రాక కొంత ఆనందం కలిగిస్తాయి. వ్యాపార ఉద్యోగాల్లో సహోద్యోగులతో మాట పట్టింపులు ఉంటాయి. కుంభరాశి వారు ముఖ్యమైన వ్యవహారాల్లో ప్రముఖుల సలహాలు కలిసి వస్తాయి. చేపట్టిన పనిలో అప్రయత్న కార్యసిద్ధి కలుగుతుంది. వ్యాపార పరంగా ఆప్తుల నుండి పెట్టుబడులకు ధన సహాయం అందుతుంది. నిరుద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగస్తులకు జీతభత్యాల విషయంలో శుభవార్తలు అందుతాయి. స్థిరాస్తి కొనుగోలు చేస్తారు.
మీనరాశి వారు ఇంటా బయట మీ మాటకు విలువ పెరుగుతుంది. ఆర్థికంగా మరింత పుంజుకుంటారు. నిరుద్యోగులకు చాలా కాలంగా వేచి చూస్తున్న అవకాశాలు అందుతాయి. విలువైన గృహోపకరణాలు కొనుగోలు చేస్తారు. వ్యాపార పరంగా మరింత ఉత్సాహంగా పనిచేసి లాభాలు అందుకుంటారు. ఉద్యోగస్తులకు పదోన్నతులు పెరుగుతాయి. నా ఈ వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. దానివల్ల నా ప్రతి ఒక్క నోటిఫికేషన్ మీకు వచ్చి చేరుతుంది. Thank you, thank you so much. నేను మీ chinni Kolluru.